కలబందలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కలబంద వేళ్లు కూడా దాంపత్య జీవితానికి మేలు చేస్తుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. అదెలాగంటే, కలబందలో కొన్ని రకాలున్నాయి. కలబందను కాస్మెటిక్స్లో విరివిగా ఉపయోగిస్తున్నారు. అలాంటి కలబంద వేర్లను ముక్కలు ముక్కలు చేసి శుభ్రపరిచి ఇడ్లీలు ఉడికించే పాత్రలో ఉంచి పాలు పోసి ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికాక బాగా ఎండబెట్టి పౌడర్లా చేసుకోవాలి. ఈ పొడిని రోజు ఒక టీ స్పూన్ మేర పాలలో కలుపుకొని తాగితే దాంపత్య జీవితం మెరుగ్గా ఉంటుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. అలాగే ఉదయాన్నే పరగడుపున కలబంద గుజ్జును తింటే ఉదర సంబంధిత వ్యాధులు దూరమవుతాయి. కలబంద గుజ్జు మధుమేహం, కీళ్ల నొప్పులు, జీర్ణకోశ, స్త్రీ సంబంధమైన వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కలబంద గుజ్జుతో తయారైన జ్యూసును తాగడం వలన దీర్ఘకాలం ఎలాంటి అనారోగ్యాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు. శరీరం కాలిన చోట కలబంద రసం వాడితే పూర్తి ప్రయోజనం చేకూరుతుందని ఆరోగ్య నిపుణులు తెలిపారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.